జై భీమ్. నా పేరు ఓబయ్య, దళిత వేదిక జిల్లా అధ్యక్షులు. మరి ఈనాడు గుర్రం జాషువా నూట ముప్పై ఒకటో జయంతి సందర్భంగా ఆయన ఈరోజు గుర్రం జాషువా పేరు చెప్తానే మన మాదిగల ముద్దు బిడ్డ ఆయన మనకు అట్టడుగున ఉన్న వాళ్లకు కండ్లు తెరిచేలా మరి రాష్ట్రం కాదు, దేశం కాదు, ప్రపంచ మేధావి ఆయన. ఒక దళిత కుటుంబంలో పుట్టి ఒక మాదిగ జాతికి వన్నె తెచ్చినటువంటి మహానుభావుడు ఆయన. ఇట్టాటి మరి పుట్టినరోజు ఎన్నో మరెన్నో ఘనంగా విద్యార్థులైతేనేమి, అన్ని ఉద్యోగస్తులైతేనేమి ఘనంగా జరుపుకోవాలని మరి అటువంటి మహానుభావుడు కళారంగంలో అయితేనేమి మనకు అంటరానితనం నుంచి కూడా మరి కొట్లాడి మేము కూడా మనుషులమే అని మనం అలా ముందుకు ఈరోజు తెచ్చినాడంటే ఆయన్ను మనం ఎంతో గర్విగా మనము ఆయనకు అభినందనలు తెలుపుకుంటూ మరి మహా మేధావి, మహాకవి, ప్రపంచ మేధావి అయినటువంటి గుర్రం జాషువా గారిని మనమందరము ప్రపంచ ప్రపంచంలో ఉండే ఒక దళితులు అందరూ ఒక దళితులు దళితులైతేనేమి అందరూ కూడా ఆయన్ను మరి నమస్కరించుకుంటూ ఆయనకు మరి మరి ఎన్నో సంవత్సరాలు ఎన్నో జరిగిన నాళ్ళు ఇంకా బాగా ఘనంగా చేయాలని మా బద్వేల్ పట్టణం ద్వారా మేము అందరం కలిసి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఇది ఈ సందర్భంగా మేము కార్యక్రమం చేయబోతున్నాము. అందు అదేవిధంగా మరి విద్యార్థులైతేనేమి, మరి ఉద్యోగస్తులైతేనేమి, దళిత కుటుంబానికి పుట్టిన ప్రతి ఒక్కరు కూడా ఆయన్ను ఒక దేవుని మాదిరి స్మరించుకుంటూ ఆయన స్మరణ చేయాలని మా దళిత వేదిక తరఫున జైభీం తెలుపుకుంటాం.